హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇలా చూడండి, ఈరోజు వచ్చేసి నేను ముల్లంగి ఫ్రై చేస్తున్నా అండి. ముల్లంగి ఫ్రై ఇప్పుడు మామూలుగా ముల్లంగి సాంబార్ చేస్తాము, తర్వాత చట్నీ చేస్తాము, ఇలా చాలా రకాలుగా ముల్లంగితో మనం రెడీ చేస్తాం కదా. అలాగా నేను వచ్చేసి ముల్లంగి ఫ్రై చేస్తున్నా అండి. ఇలా చిన్నగా నాకు కావాల్సినన్ని తీసుకున్నాను. బాగా క్లీన్గా పైనుండే పొట్టంతా తీసేసి మనం చిన్నగా కొబ్బరి తురుముతా కదా, అలా తురిమేదాంతో ఇలా తురుముకోవాలండి. చిన్నగా పీసులు పీసులు సేమ్యాల్లాగా వస్తుంది ఇది. ఇలా చూడండి, చిన్నగా సేమ్యాల్లాగా వచ్చేసింది పీసులు పీసులు. అందులోకి వచ్చేసి ఒక ఎర్రగడ్డ కూడా తరిగి పెట్టుకున్నా అండి. తర్వాత పచ్చిమిర్చి, ఇంకా దీంట్లోకి ఇంకా కొన్ని పదార్థాలు వేయాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఇది ఎలా తయారు చేస్తాను, నా స్టైల్లో నేను ఎలా తయారు చేస్తాను అనేది చూద్దాం రండి ఫ్రెండ్స్. వచ్చేయండి వీడియోలోకి, ఓకేనా? ఇది ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మట్టి పాత్ర పెట్టేసా ముందే, ఎందుకంటే మనకు అది వేడి కావాలంటే చాలా లేట్ అవుతుంది, అందుకోసం ముందే మట్టి పాత్ర పెట్టేసా. కొంచెం అప్పుడు ఆల్రెడీ వేడి అయింది చూడండి, పొగ కూడా వస్తుంది. అందులోకి మనకి కావాల్సిన ఆయిల్ వేసేస్తానండి ఫస్ట్ నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేస్తేనే బాగుంటుంది ముల్లంగి ఫ్రై, అందుకోసము కొంచెం ఆయిల్ వేసాను ఒక రెండు మూడు స్పూన్లు, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా ఫ్రెండ్స్ ముల్లంగి ఫ్రై? ముల్లంగి వాడడం వల్ల చాలా మంచిది. కొంచెం ఆవాలు జీలకర్ర అండి, నేను రెండు కలిపే పెట్టుకుంటాను, అందుకోసము రెండు కలిపి ఒకటేసారి వేసేసి అందులోకి. తర్వాత కొంచెం వేడి కానిద్దాము. మీరు కూడా ఇలా ఎంతమంది తయారు చేస్తారు ఫ్రెండ్స్ ముల్లంగి ఫ్రై? సాంబార్ ఎక్కువ చేస్తారా, ముల్లంగి ఫ్రై ఎక్కువ చేస్తారా? మన కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఇలా చూడండి, ఆవాలు జీలకర్ర చిటపటలు ఆడుతూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి కదా. అందులోకి ఎర్రగడ్డ వేసేస్తాము. నాకు సరిపడా ఎర్రగడ్డ తీసేసుకున్నా అండి నేను. అందులోకి పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. వేసేసి మగ్గనిస్తాం ఫస్ట్. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం మనము. ఫస్ట్ ఇవి వచ్చేసి మగ్గనిస్తామండి. పచ్చిమిర్చి వేసి కొంచెం లైట్గా మగ్గనిచ్చాలండి, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనం అది ముల్లంగి తర తురుము కూడా వేసేస్తాం కాబట్టి ఒక కొంచెంసేపు అట్లా మగ్గనిచ్చేసి అది వేస్తే అయిపోతుంది. ఇది నాకు ఇష్టమైన కరివేపాకు. కరివేపాకు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. గుప్పెలు గుప్పెలు వేసేయడమే, ఎందుకంటే మన చెట్టు ఉంది కదా, దండి ఉంటుంది, ఆర్గానిక్గా పండించేది, ఏ మందులేమో అది వాడడం వల్ల ఆరోగ్యానికి మంచిదనేసి కూరల్లోకి ఎక్కువ వేసేసి వండుతూ ఉంటాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఇలా ఎక్కువ వేస్తారా ఫ్రెండ్స్? నాకైతే భలే పిచ్చి ఇలా కరివేపాకు ఇందులో వేసుకొని తినాలంటే ఒక నిమిషం ఇలా మగ్గనిస్తాం, అవన్నీ మగ్గుతాయి. ఇలా ఒక నిమిషం మగ్గనిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కొంచెం మగ్గితే అయిపోయి, ఎక్కువ మగ్గాల్సిన పని లేదు, కొంచెం ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి తురుము వేసేద్దాం. ఎక్కువ మగ్గలేదండి, లైట్గానే. ఇప్పుడు ఇది ఇది అంతా కలిపి మగ్గించే లోపల మనకు కరెక్ట్ సరిపోతుంది. ముల్లంగిలో నీరు ఉంటుంది కదా, మనకి వాటర్ కూడా వేయాల్సిన పని లేదండి. ఆ నీరుతోనే మగ్గిపోతుంది ముల్లంగి. చిన్నగా తురుము తరిగాం కదా మనము, అలా తరగడం వల్ల, చిన్నగా తరగడం వల్ల మనకి నైస్గా ఉంటుంది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. మనకి వాటర్ వేసి ఉడకబెట్టకూడదు. ఉడకబెట్టేస్తే గిన అందులో ఉండే ప్రోటీన్ అంతా వెళ్ళిపోతుంది ముల్లంగిలో, మనం తిన్నా కూడా ఏం ఫలితం ఉండదండి. అందుకోసం ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయిపోతుంది, బాగా ఉడికిపోతుంది కూడా. ఇలా అంతా కలిపేసి మనకి మూత పెట్టి కనీసం ఇది ఒక పది నిమిషాలైనా మగ్గించాలండి. చిన్న స్లో మంట మీద ఒక పది నిమిషాలు మగ్గితే మనకి రెడీ అవుతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా ఇలా కలిపెట్టేసి మూత పెట్టేస్తా. ఇప్పుడు మూత పెట్టేస్తే ఒక చిన్న స్లోగా పెట్టుకోవాలండి, అడుగు అంటుకోకుండా అప్పుడప్పుడు కలిదిప్పుతూ ఉండాలి. స్లోగా మంట పెట్టేసుకొని మూత పెట్టేస్తే మగ్గిపోతుందండి. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు అయింది నేను పెట్టేసి. ఐదు నిమిషాలకి ఇలా మగ్గిపోయింది చూడండి, కొంచెం కదా, కొంచెం రెడ్ కలర్లో కూడా వచ్చేసిందండి. మనకి మగ్గితే ఇలా వచ్చేస్తుంది. మనకి అందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి ఇలా మంచిగా వేగిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇలా వేగితేనే మనకి బాగుంటుందండి. మట్టి పాత్రలు కాబట్టి ఎక్కడ మాడిపోదు, చాలా బాగుంటుంది. మళ్ళీ మాడిపోదు అనేసి మంట ఎక్కువ పెట్టేసి అట్లే వదిలేయకూడదండి. అట్లా అప్పుడప్పుడు మధ్యలో కూడా ఇలా కలిదిప్పుతూ ఉండాలి. ఇలా కలిదిప్పుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా ఒక ఐదు నిమిషాలన్నా మగ్గాలండి. మగ్గనిస్తాము చూడండి, కింద వరకు తిప్పుతున్నా కదా, ఎక్కడ అయితే మాడిపోలేదు. ఇంకా కొంచెం మరీ మగ్గనిస్తాము. ఇంకొక ఐదు నిమిషాలు చిన్నగా మగ్గనిస్తే అప్పటికి మిగతా ప్రాసెస్ మిగతా పొడులన్నీ వేసేసుకుంటే మనకి ముల్లంగి ఫ్రై రెడీ అయిపోతుంది. అందుకోసం ఇంకొంచెం మగ్గనిచ్చేస్తామండి. మూత పెట్టేస్తా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది. మరి ఐదు నిమిషాలు, మొత్తం పది నిమిషాలు అయిందండి ఇది కుక్ చేయబట్టి నేను. ఇప్పటికి సరే, ఇప్పుడు సరిపోతుంది, ఇంకా మెత్తగా అయిపోయింది. ఇంక ఇంత మాత్రం చేసుకుంటే బాగుంటుందండి. ఇది వచ్చేసి ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వేసేద్దాం ఇందులోకి. ఫస్ట్ కొంచెం ఓ నాలుగు పచ్చిమిర్చి వేసా కదండి, కొంచెం కారం వేద్దాము. మనం పచ్చిమిర్చి కూడా దొంచి వేసుకోవచ్చండి ఇందులోకి. నేనైతే ఇంక ఇట్లా కొంచెం కారం వేస్తున్నా, చాలా బాగుంటుంది అనేసి. మనకి కారం సరిపడే అంత వేసుకోవాలండి. అందులోకే కొంచెం పసుపు, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇలాగా పసుపు కూడా వేసేసాను. తర్వాత జీలకర్ర ధనియాల పొడి. ఈ ధనియాల పొడి వేయడం వల్ల, జీలకర్ర ధనియాల పొడి వేయడం వల్ల మన కూరలకే ఫ్రైలకే టేస్ట్ వచ్చేస్తుందండి. అందుకోసం నేను ఇలా ఫ్రైలోకి ఖచ్చితంగా యూజ్ చేస్తాను. సాల్ట్ అండి, మనకు సరిపడే సాల్ట్, మనకి ఎంత వీలవుతుందో అంత. అవన్నీ వేసేసి కొంచెం కొత్తిమీర అండి, ఇలా చూడండి చిన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర అది కూడా వేసేస్తున్నా. అన్నీ వేసేసి మగ్గనిచ్చేస్తాం ఒక నిమిషం అలా స్లో మంట మీద, ఒక్క నిమిషం అలా అంతే. ఇవన్నీ వేసేసాం కదా, స్లో మంట పెట్టుకొని ఇవన్నీ వేడి అవ్వడానికి అంతే. పొడిలన్నీ మనకు ఆల్రెడీ అంతా ఉడికిపోయింది ఇది. ఆ తర్వాత ఇది మట్టి పాత్ర కదా, కొంచెం వేడిగానే ఉంటుందండి మట్టి పాత్ర కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసి కూడా మనం ఇలా కలిపేసేయచ్చు. ఇప్పుడు సరిపోతుంది ఆఫ్ చేసేసిన, లేదంటే ఎక్కువ ఘాటు వస్తుందండి. ఇది కారం పొడి అవన్నీ వేసేసాం కదా, అందుకోసం ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అంతా మొత్తం నీట్గా కలవాలంతే. ఇలా అంతా కలిపి పెట్టుకుంటే అయిపోతుంది. ఎక్కడ మూడు మాడిపోయింది కూడా లేదు చూడండి, ఎక్కడ కూడా మాడిపోలేదు. తర్వాత చాలా బాగా కూడా అయిపోయింది మెత్తగా. మనం దీని నిండా వేసాం కదండి, దీనికి సగానికి వచ్చింది చూడండి ఫ్రై. అలా మగ్గిపోతే మెత్తగా కొంచెం అయిపోతుంది ఇది కూడా. అందులో నీరు ఎక్కువ ఉంటుంది కదా, నీరంతా మగ్గిపోతుంది అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం, ఇంకా దించేస్తాం అంతే, రెడీ అయిపోయింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ముంగ ముల్లంగి ఫ్రై రెడీ అయిపోయింది. నా స్టైల్లో ఇలా చేసి చూపించాను. మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. బాయ్.